అప్పుడు చూడబోతనేమో బ్రహ్మ నొట్టడము చూడబోతే ఎండుకొండ కైలాస నగరం ఉన్నది. ఆ యొక్క విష్ణుదేవుడు ఏలేటి వైకుంఠ వాసము, బ్రహ్మదేవుడు వేలేటి సత్యలోకము, ఎండుకొండ కైలాస వేలేటి దేవశంకరుడైనా ఎవరైనా కచ్చిరు వాళ్ళు వేలుతున్నారే అమ్మో. వాళ్ళు కన్న బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి రేణుక. వాళ్ళు కన్న బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి పత్య వృక్షమున పుట్టింది పరమ కళ్యాణి ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. పార్వదేవి కన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. శివుడి కన్న బిడ్డ శివనెల్లి మాత గౌతముని కోడలు ఘనమైన తల్లి ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మకైన పుట్టంగనేమో పుట్టెడు మంత్రాల తల్లి, పెరగంగనేమో లక్ష మంత్రాల తల్లి, బుద్ధుడు నేర్వంగనేమో భూతల్లి కన్నది ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. అమ్మవారు ఎల్లమ్మరా అయ్యా అయ్యా. ఆడవిల్ల ఎల్లమ్మ ఏమంట ఉన్నది అమ్మా దేవి పార్వతమ్మ వియ్యాల ఈ రోజు మన ఎండుకొండ కైలాసం లోపల నవపూరమందు శివపూరమందు అమ్మ పార్వతమ్మ. నాకంటే చిన్న వాళ్ళు ఉన్నారమ్మో, నాకంటే పెద్ద వాళ్ళు ఉన్నారమ్మా, కులము లేదా భేదం లేదా మతం లేదా యారారు పద్యమురాలు కులాలు ఎందిన వాళ్ళకు రంగరంగ వైభవంగా లగ్గాలైతున్నాయి అమ్మా పార్వతమ్మ. నేను తల్లెత్తి బిడ్డనైతే కదనే అమ్మా పార్వతమ్మ, నా లగ్గమన్న సంగతి ఒకనాడు కన్నా నీకెల్లా తెలియదా నాయమ్మో,
నీకెల్ల తెలవదా నాయమ్మ,
నీకెల్లా తెలియదానే నాయమ్మ.
నీకెల్ల తెలవదానే నాయమ్మ.
ఓ తల్లి పార్వతమ్మ పార్వతమ్మో,
ఓ తల్లి పార్వతమ్మ పార్వతమ్మ,
మన ఎండుకొండ కైలాసము కైలాసములా,
ఎండికొండ కైలాసం కైలాసములా,
నాకంటే చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళకే
నాకంటే చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళకే
అయ్యా లగ్గాలు అయితే ఉన్నాయి నాయమ్మ.
లగ్నాలు అయితే ఉన్నాయి నాయమ్మ.
నేను తల్లెత్తి బిడ్డనైతే నాయమ్మో,
తల్లెత్తి బిడ్డనైతే నాయమ్మ,
నా లగ్గవన్న సంగతమ్మ పార్వతమ్మ,
లగ్గవన్న సంగతమ్మ పార్వతమ్మ,
నీకెల్ల తెలవదానే నాయమ్మో.
నీకెల్ల తెలవదానే నాయమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి లగ్గమన్నప్పుడు పార్వతమ్మకు గుండెలు గుబులు అంటున్నాయి, జల్లు అంటుంది, డొక్కళ్ళ కార్యము డొల్లార పట్టింది, జాలి గుండెనేమో జల్లు అనబట్టింది పార్వతమ్మకు.
ఆహా
పార్వతమ్మ ఏమంట ఉన్నది, బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీకు పెళ్లిళ్ళ మీద నీకు ప్రేమలు పొందినాయి, ఆ లగ్నాల మీద నీకు బుద్ధులు పొందినాయి, ఆ మగవారి మీద నీకు మోదులు పుట్టినారు బిడ్డ ఎల్లమ్మ దేవి.
ఆహా
మగవారి లెక్క నువ్వు రాంత వెళ్దాం అనుకున్నా గాని, దేశం వెళ్దాం అనుకున్నా గాని, కత్తి వెళ్దాం అనుకున్నా గాని, నువ్వు లగ్గమంట వేసుకొని ఏనాటికి వెళ్ళిపోతాం అనుకోలేదు ఎల్లమ్మ నేను.
నా తోటి నువ్వు లగ్గమన్న రాయవారం అనుకుతున్నావా ఎల్లమ్మో రేణుకా? బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి, నీ లగ్గం సంగతైన నీ పెళ్లి సంగతైన నాకు తెలవదు బిడ్డ ఎల్లమ్మ. నేను తొడుకుంటనేమో నీ తండ్రి ప్రాణాలకుంటున్నా, ఇడిస్తనేమో నేను విడుపుకుంటున్న బిడ్డ ఎల్లమ్మ దేవి. ఎండుకొండ కైలాస వేలేడు దేవశంకరుడు మీ తండ్రి ఉండు బిడ్డ రేణుకా ఎల్లమ్మ. నీ లగ్గమన్న సంగతి నీ తండ్రికి తెలిసి ఉండాలి అని నాకు తెలవదు బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి. అన్నంత లోపల అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ అలిగినది. శ్రీమంచరుల మీద కూసున్నది. కలియేడు మేడ లోపల పార్వతమ్మనే మొట్టమొట్టు యాల మీద అలనాడు పార్వతమ్మ ప్రబలిస్తా ఉండంగా అంతలోని దేవశంకరుడు కచ్చేరు బంది పెట్టిండు. దేవుడే దేవుడు కచ్చేరు బంది పెట్టుకొని బంగారు ప్రాకోలు ప్రాధానికి వేసినాడు జంగమా జంగమా. నాది ఉన్న గంటలు 46 గంటలు, గంటల మూగలో మరి గజలు చేత పట్టుకొని దేవ జంగమయ్య మరి పార్వతమ్మ ఉండి పంచన గిరిలల్ల ముందు ఏరవచ్చును జంగమయ్య. గన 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 గంట కొట్టినాడే. ఎప్పుడైతే దేవ జంగమయ్య గన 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 గంట కొట్టే వరకు గంటనాది వచ్చినది పార్వతమ్మకు. గర్భవాసమందు పడ్డది. శంకునాది వచ్చింది, శవులాల పడుతుంది పార్వతమ్మకు. మరి ఎప్పుడైతే ఏడేడిలో ఇళ్ళ ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది, బలికోటి మిద్ద మీద ఉన్నది అమ్మవారు దేవి పార్వదేవి. దైతులు కన్న బిడ్డ దైత పార్వతి రాయి ఊషగల్లది రమ్మ పార్వతమ్మ కళ్ళవార చూసింది. ఓయమ్మ భగవంతుడు, ఇవాళ ఈ రోజు నా యొక్క నాదుడు చేరవచ్చుండు, నా యొక్క నాదుని ఎదుర్కొంటానంటుంది, వేడుకుంటానంటుంది. పంచమంగళారు చేత పట్టింది అమ్మవారు దేవి పార్వతమ్మ. పంచమంగళారు చేత పట్టుకొని వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉన్నది దేవి పార్వతమ్మ.
ఎదుర్కొంటా ఉన్నది దేవి పార్వతమ్మ,
ఏడుకుంటా ఉన్నది దేవి పార్వతమ్మ.
ఏడుకుంటా ఉన్నది దేవి పార్వతమ్మ.
పంచమంగళారు చేత పట్టుకొని వచ్చేటి నాదుని ఎదుర్కొంటా ఉంది, ఏడుకుంటా ఉంది పార్వతి.
రామ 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 రామ.
రావయ్యా ప్రాణనాథ దేవ జంగమయ్యా.
రామయ్య ప్రాణనాథ దేవదంగమయ్య.
ఎప్పుడైతే ఒకవేళ పార్వతమ్మ వచ్చేటి నాదుని ఎదుర్కొంది, ఏడుకుంది, లోగిల్ల తీసుకొని వచ్చినప్పుడు శంకరుడు ఏమంట ఉన్నాడు? బామా దేవి పార్వతమ్మ, నేను నిన్న మొన్న వచ్చేటప్పుడు నా బిడ్డ ఎల్లమ్మ దేవి నాకు ఎదురుగా వచ్చేది నా నా నాన్న అనుకో నా చెయ్యి పట్టుకొని మన బిడ్డ ఎల్లమ్మ లోపల తీసుకొని వచ్చేది కదనే బామా పార్వతమ్మ. ఇవాళ మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి కాన రాకపాయ మన బిడ్డ రేణుకా ఎల్లమ్మని పాలివాడు కొట్టిండ, పగవాడు కొట్టిండ, దుండు కొట్టనా, ఒకవేళ దుష్మాడు కొట్టనా?
ఇవాళ మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎక్కడ వెళ్ళిపోయింది బామో పార్వతి. అన్నంత లోపల పార్వతమ్మ ఏమంట ఉంది, నాదా ప్రాణేశ్వర నాకు నోట చెప్పరాదు, నాకు మాట పలకరాదు, నా నోటుకుంట నీకు ఏమంటే చెప్పాలి నాదా ప్రాణేశ్వర నేను. ఇవాళ మన బిడ్డ రేణుక ఎల్లమ్మకేమో పెళ్లిళ్ళ మీదనేమో ప్రేమలు పొందినాయి అంట, లగ్నాల మీదనేమో బుద్ధులు పొందినాయి అంట, మగవారి మీదనేమో మోదులు పుట్టినాయి అంట. మన బిడ్డ ఎల్లమ్మ లగ్గం అంటుంది నాదా జంగమయ్యా. అన్నంత లోపల శంకరుడు ఏమంట ఉండడమ్మో అమ్మా. బామ పార్వతమ్మ మన బిడ్డ రేణుక ఎల్లమ్మ లగ్గమంటే లగ్గమన్న మాటల తప్పేము లేదు బామ పార్వతమ్మో,
తప్పేమి లేదు మామ పార్వతమ్మ,
తప్పేము లేదు బామ పార్వతమ్మ,
తప్పేమి లేదు మామ పార్వతమ్మ,
నేరము లేదు బామ పార్వతమ్మో.
నేరాము లేదు మామ పార్వతమ్మ.
మన బిడ్డ రేణుక ఎల్లమ్మ అన్న మాటలు తప్పేము లేదు, నేరమేమి లేదు బామ పార్వతమ్మ. మగవాడ పుట్టింది గోత్రమెత్తి పాడ, ఆడది పుట్టింది ఒకవేళ బలగమెత్తి పాడ అనుకున్నది. ఎన్నాళ్ళున్నా గాని మన బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి బయటికి వెళ్ళిపోయేది, నువ్వు బాధపడబోకు బామ పార్వతమ్మ నడు రంగమేడ ఎక్కిండు బిడ్డ చేరవచ్చును శంకరుడు. బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవును కన్న తల్లి పార్వతమ్మతో నేను లగ్గమన్న రాయవారం మలుకుతున్నవంట కదరా బిడ్డ ఎల్లమ్మ. ఇవాళ మనము చూడబోతే ఎండికి చూడబోతే ఎచ్చాన వాళ్ళ ఉన్నాము, బంగారానికి చూడబోతే బలవంతులు ఉన్నావురా బిడ్డ ఎల్లమ్మ దేవి. నీకు ఎసవంటు వరుడు కావాలి బిడ్డ రేణుక ఎల్లమ్మ, కోరుకోవు నాయి బిడ్డ ఎల్లమ్మ,
కోరుకోవనాయ బిడ్డ ఎల్లమ్మ,
కోరుకోవు నాయి బిడ్డో ఎల్లమ్మ,
కోరుకోవనాయ బిడ్డ ఎల్లమ్మ,
నీకు లగ్గాము చేసినాను ఎల్లమ్మో.
లగ్నము చేసేదాని ఎల్లమ్మో,
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ,
ఓ బిడ్డ రేణుగా ఎల్లమ్మ,
కోరుకోవు నాయి బిడ్డ ఎల్లమ్మో,
కోరుకోవనాయ బిడ్డ ఎల్లమ్మ,
నీకు లగ్గాము చేసదాను ఎల్లమ్మ.
లగ్నము చేసేదానే ఎల్లమ్మ.
అన్నంత లోపల రేణుకా దేవి ఎల్లమ్మ అన్న ఒకవేళ రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది, నానా దేవ జంగమయ్య నువ్వు వచ్చిన వాడిని ఏనాటికి లగ్గం చేసుకున్నవాని కాదు నానా జంగమయ్యా, మరి నన్ను లగ్గం చేసుకోవాలన్నా కానీ నీ లగ్గం చేసుకోవాలన్నా కానీ ఏనాటికున్నా నీకు ఒకటే మార్గం ఉన్నది రా నానా జంగమయ్య, నువ్వు ఏలేడు ఎండుకొండ కైలాస కచ్చిరముగా సోయవరం నాటాలి. నేను గట్ట సోయవరం గెలిచిన వాడు కులము లేదు, భేదము లేదు, మతం లేదు, వచ్చగాళ్ళు బిచ్చగాళ్ళు వర్రేసు బర్రేసు గోవు సన్యాసులు ఎవరైనా పర్వాలేదు రా నానా దేవ జంగమయ్యా. కులముతోని పని లేదు తండ్రి నాయనా, నా కులము చక్కగా ఉండాలి, నా పతవతి గెలవాలి, నీ లగ్గమాడాలంటున్నది ఎల్లమ్మ.
అన్నంత లోపల శంకరుడు ఏమంట ఉన్నాడు, బిడ్డ రేణుక ఎల్లమ్మ, నువ్వు చూస్త చిన్నగా ఉన్నావు కానీ బిడ్డ ఎల్లమ్మ, నీ బుద్ధి జ్ఞానం చాలా పెద్దగా ఉంది బిడ్డ ఎల్లమ్మ దేవన్నాడు. మరి అన్నంత లోపల దేవశంకరుడు ఎండుకొండ కైలాసం లోపల నవపూరమందు శివపూరమందు ఎల్లమ్మ పేరు మీద ఏడు వదనలది సోయవరము నాటిండు ఆ దేవశంకరుడైనా. ఎల్లమ్మ పేరు మీద అంటరా చూడ కందుకున్నాడు, ముంట్రా చూడ ముళ్ళందుకున్నాడు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పేరు మీద జేరేక పత్రికలంట రాసిండు ఆ దేవశంకరుడైనా. ఊరూరు పేరు మీద ఉత్తరాలు వంచినాడు, పల్ల పల్ల పేరు మీద పత్రికలు వంచిండు శంకరుడే. ఆ యొక్క పత్రికలు వంచవచ్చినప్పుడు దేవతలందరూ కళ్ళవార చూస్తున్నారు, రా నాయనో నాయనా. పత్రికలు వంచవచ్చినప్పుడు దేవతలందరూ కళ్ళవార చూస్తారు. దేవతలు ఏమంట ఉన్నారు? ఇక్కడ దగ్గర ఎండుకొండ కైలాసము లోపల శంకరుని బిడ్డ రేణుక ఎల్లమ్మ ఒకవేళ సోయవరం కట్టిందంట, సోయవరం గెలిచిన వాడిని ఎల్లమ్మ పట్టి లగ్గం ఆడుతుందంట ఇయ్యాల. అమ్మవారి ఎల్లమ్మ చూడబోతే పొడిచేడు పొద్దు కన్న వంక ఉంది కానీ, ఎలిగే దీపాని కన్న వంక ఉంది కానీ అమ్మవారి ఎల్లమ్మ దేవికి ఇప్పుడు వంక లేదు. ఎల్లమ్మ దేవి చూడబోతే సూర్య ఏడు కళలు, చంద్ర ఏడు కళలు, 16 ఉన్నే బంగారు శాయ ఉన్నది రేణుక ఎల్లమ్మ దేవి. ఆ రేణుక ఎల్లమ్మకున్న సక్కదనం ఎవరికి లేదు గురుడో నాయనా. ఇవాళ రేణుక ఎల్లమ్మ దేవి ప్రతవతిని గెలుసని లగ్నమార్తను కోరి కులము లేదు, భేదము లేదు, మతం లేదు. అదిగో ఎండుకొండ కైలాసరాని వచ్చినారు. ఎండుకొండ కైలాసం రాని వచ్చినారు. ఎండుకొండ కైలాసంలో ఉష్కవోసరాల గుట్ట ఎండుకొండ కైలాసం మొత్తం ముట్టడి వెళ్ళినారే. ఆ యొక్క వచ్చిన దేవతలు వచ్చినట్టుగా రేణుక ఎల్లమ్మ దేవి పెట్టిన ఏడుల స్వయవరాన్ని కళ్ళవారు సవరు దేవతలేమంటారు అమ్మ ఎల్లమ్మ దేవి. ఈ సవండు సోయవరము నువ్వెట్లా కట్టినవు, మేమెట్లా గెలవాలి, ఎట్ట లగ్నమాడాలి ఎల్లమ్మ నిన్ను మేము. ఓయమ్మ మేము గెలవలేము, గెలవలేము ఎల్లమ్మ నీ ప్రతవతి మేము గెలవలేము, నిన్ను మేము లగ్నమాడలేము ఎల్లమ్మో ఎల్లమ్మ. రేణుకా దేవి ఎల్లమ్మ గట్ట ప్రతవతి సంగతి అర్థము ఎవరు తెలుసలేదు, ఎవరు గెలుసలేరు. రేణుక ఎల్లమ్మ ఎవరు లగ్నం ఆడతలేరు. ఎల్లమ్మ దేవి రంగమేడ మీద కళ్ళ చూస్తా ఉండంగా ఎవరు వస్తారు భగవంతుడా, ఒకవేళ నా పదపది ఎవరు గెలుస్తారు, నన్ను ఎవరు లగ్నం ఆడతారు అనుకోని ఎల్లమ్మ పూలవారం పట్టుకొని రంగమేడ మీద నిలిచి ఉంది ఎల్లమ్మ దేవి.
అంతలోన ఒక ఇక్కడ దగ్గర కంచు కుప్పల కోట ఉన్నది. కంచు కుప్పల కోట ఏలేడు కుర్తాయేగుడు, కుర్తాయేగుడు భార్య కార్తీక శిరమాదేవి. కార్తీక శిరమదేవి గర్భవాసమందు జన్మించిన వాళ్ళు వలనాడు కంచు కుప్పల కోట ఏలేడి పంచాల పలత్రోయి కుంచాల కుడత్రోయి పాపకారు వాడు కార్తీక రాజైనా. ఆ కార్తీక రాజు పత్రిక వందిందిరా నాయనో నాయనా. కార్తీక రాజు ఏమంట ఉన్నాడా దైవమా, అయ్యయ్యో నాయనా జంగమయ్యల నాడు వద్దానమడి లోపల నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ కారణంలో పుట్ట లోపల నీకు దొరికినప్పుడు నాకు ఎదురైనప్పుడు నాకు ఇచ్చి లగ్గం చేసని మాట వలికితే నానా జంగమయ్యా. నాకు తెలవకుండా నీ బిడ్డ ఎల్లమ్మ పేరు మీద సోయవరం కట్టి సోయవరంలో గెలిచిన వాడిని నీ బిడ్డ లగ్గం చేసని మాట వలుకుతున్నావా? అయ్యో నువ్వు అన్న మాట తప్పితే కదరా జంగమా జంగమయ్యో. ఎండుకొండ కైలాసం చేరవచ్చి నీ బిడ్డ ప్రతవతి నేను గెలుస్తానంట ఉన్నాడు దేవుడే అనుకోని కార్తీక రాజు ఒకవేళ దండు సైన్యాన్ని ఎంట పెట్టుకొని కంచు కుప్పల కోట నుంచి అదిగో ఎండుకొండ కైలాసం రాని వచ్చిన వాడైన కార్తీక వీరావర్జుడు. ఎండుకొండ కైలాసం చేరవచ్చిన కార్తీక రాజు రేణుక ఎల్లమ్మ కట్టిన సోయవరాన్ని కళ్ళ చూసినాడే. ఈ యొక్క సోయవరము నాకు లెక్కన అనుకోని కార్తీక రాజు దిండు మీద దిండు దీనాప దిండు కట్టుకుండు, కాశ మీద కాశ హనుమంత కాస పోసుకున్నాడు. ఆ ఉదరము ఎగరంగరా దేవుడే దేవుడు. రేణుకా ఎల్లమ్మ దేవి కట్టిన సోయవరం 1 2 3 4 5 ఎక్కే వరకు దేవశంకరుడు కళ్ళ చూసిండు. శంకరుడు ఏమంట ఉన్నాడు? ఓయమ్మ భగవంతుడు, వీడు పాపకారి వాడు కార్తీక రాజు ఉన్నాడు, వీడు గెలవరాదు గెలవరాదు, మన బిడ్డ ఎల్లమ్మ ప్రతవతి గెలవరాదే, వీడు లగ్నవాడరాదు అనుకోని యోగం గల్లవాడు, యోగ చిత్ర గల్లవాడు, మూడు కళ్ళవాడు, ముక్కోండి ఈశ్వరుడు పిడికలు బండారు పిడికలు యాపాకు తీసుకున్నాడు. రేణుకా ఎల్లమ్మ దేవి కట్టిన గడ సమయ దల్లుతున్నాడే. ఆ ఎగదల్ల వరకు రేణుకా ఎల్లమ్మ గట్ట గడసమ్మ గడగడ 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 వణికిపోతా ఉంది రాయ్యో. ఆ యొక్క గడేసమ్మ గడగడ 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 వణికినప్పుడు దాని మీద కార్తీక రాజు కాలు జారిండు, అని నాడు దండ మీద పడిపోయిండు. కార్తీక రాజు కింద పడ్డప్పుడు ఎల్లమ్మ కన్నవారు చూసింది. గురుడో గురుడో. ఆ రంగు మేడ మీద ఎల్లమ్మ పక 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 నవ్వుతుంది. రేణుకా ఎల్లమ్మో ఎల్లమ్మ.
రంగు మేడ మీద రేణుక ఎల్లమ్మ నవ్వుతున్నప్పుడు కార్తీక రాజు కళ్ళు మూసేమంటారు, బామా ఎల్లమ్మ దేవి,
ఏహే.
ఆ బామా రేణుక ఎల్లమ్మ దేవి, కార్తీక రాజు అంటే ఏమనుకుంటివే, ఎందులనుకుంటివి? ఆహా, నేను కింద పడిపోతా నన్ను చూసి నవ్వుతున్నావు బామా రేణుక ఎల్లమ్మ దేవి.
ఆహా.
ఇవాళ ఇంతమంది జనము లోపల ఈ సభ లోపల నీ పదపతి ఎవరు గెలుస్తారో కళ్ళవారు చూస్తా ఎల్లమ్మ, నిన్ను ఎవరు లగ్నం ఆడతారో కళ్ళవారు చూస్తనే రేణుక ఎల్లమ్మ దేవి.
ఆహా.
నీ లగ్గం టైంకి వస్తానేమో బామా ఎల్లమ్మ దేవి, నీ లగ్గం ఎత్త కొడతా. లగ్గం గిట్ట అయిపోయినట్టయితే నా సమయానికి వచ్చి నాగవెల్లి ఎత్త కొడతా కదనే బామా రేణుక ఎల్లమ్మ అన్నాడు. అంతమంది లోపల ఎల్లమ్మతో చెట్టు కాటి పెట్టిండు, చెట్టు వాద మలికిండు దేవుడే. ఆ కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక రాజునమ్మో. కార్తీక రాజు అన్న మాటలు రేణుక ఎల్లమ్మ చెవులార విన్నది. గుండెలకు బుల్లు అనే ఓ దేవుడు,
గుండెలకు వేలువానే ఓ దేవుడా,
గుండెలకు బుల్లు అనే ఓ అమ్మలారా,
గుండెలకు వేలువానే ఓ అమ్మలారా,
ఎదజల్లు వంట ఉంది ఓ దేవుడో,
ఎదజల్లు వంట ఉంది ఓ దేవుడా,
జాలిగుండె జల్లు అనే ఎల్లమ్మకు,
జాలిగుండె జల్లువానే ఎల్లమ్మకు,
అయ్యా డొక్కల్ల కాడవమ్మ డొల్లారవట్టే,
డొక్కల్ల కాచవమ్మ డొల్లార వట్టే,
ఏమి ఏదునంట ఉంది ఎల్లమ్మో.
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మ,
ఆ పాపకారి వాడునమ్మ కార్తీకుడే,
పాపగారి వాడు నమ్మ కార్తీకుడే,
ఆడు అన్నమాట తప్పడేమో నాయమ్మ,
అన్నమాట తప్పడేమో నాయమ్మ,
నా విధిరాత తప్పదమ్మా ఓ దేవుడో,
విధిరాత తప్పదేమో ఓ దేవుడో,
రాత మీద రాళ్ళు కొట్ట అమ్మలారా,
రాత మీద రాలు కొట్ట అమ్మలారా,
నాకు పుట్టంగా యాపాకు ఇచ్చినవయ్యో,
పుట్టంగయ్యా బాకు ఇచ్చినవయ్యా,
ఇరగంగ మావుడాకు లేకపాయనారా.
ఎరగంగ మామిడాకు లేక బాయనారా,
కార్తీక రాజు అన్న మాటలాగో,
కార్తీక రాజు అన్న మాటలకు
అయ్యా హారంగు మేడ మీద ఎల్లమ్మ,
ఆరంగు మేడ మీద ఎల్లమ్మ,
ఒడు కన్నీరునమ్మ రామరామో,
కొడుకుడు కన్నీరునమ్మ రామ రామ,
గొలగొలుపుతున్నదమ్మ ఎల్లమ్మ,
కోట బలుపుతున్నదమ్మ ఎల్లమ్మ,
గలగల కన్నీరునమ్మ రామరామో,
కలగల కన్నీరునమ్మ రామ రామ,
కన్నీరు తీయబట్టే ఎల్లమ్మ,
కన్నీరు తీయబట్టే ఎల్లమ్మ,
ఏతులాకు ప్రాతవాతి నేను కడితే
ఏతులకు భాగ్యవతి నేను కడితే
ఏ దేవుడు గెలవపాయే అమ్మలారా,
ఏ దేవుడు గెలవబాయే అమ్మలారా,
అయ్యా ఏ రాజు గెలవడాయే రామరామో,
ఏ రాజు గెలవడాయే రామ రామ,
అడవిలో ఎల్లమ్మ దేవి రేణుకమ్మ,
అడవిలో ఎల్లమ్మ దేవి రేణుకమ్మ.
కార్తీక రాజు అన్న మాటలు ఆ రంగమైన మీద ఎల్లమ్మ గొడుగొడు కన్నీరు గొడుగొలిపింది. కలకల ఎల్లమ్మ కన్నీరు ఇస్తా ఉండంగా మరి కార్తీక రాజు ఎల్లమ్మతో చెట్టు కాటు పెట్టిండు, చెట్టు బాగా మలికిండు, పచ్చుకోడకి రాయి గుద్దిండు, పంచము కట్టి వెళ్ళిపోయిన వాడయిండు. మరి శంకర్ దగ్గర రెండు దేనువులు, తల్లి కాంతముని పిల్లి చింతము రెండు దేనువులు, దేవతలకు పాలిచ్చే సాదేవి రెండు దేనువులు ఏముంటుంది నాయనా దేవజంగమయ్యా. రేణుకా ఎల్లమ్మ పదవద కట్టి 7 పొద్దులైతుంది, 7 మాపులైతున్నది. పొద్దుకేడు మోపులు కట్టి తినే వాళ్ళం నాయన, పొద్దుకేడు బొక్కలు నీళ్ళ వాళ్ళం నాయనా దేవశంకర. మాకు దీవెనార్తి పెట్టు నాయనో నాయనా. అద్దరాని లోప ఎల్లి మేత అంటే మేసి నీళ్ళ వస్తామరా నాయనా అయ్యా. చాలా మంచి అనుకోని తల్లి కాంతముని పిల్ల చింతము శంకర్ దగ్గర దీవెన తీసుకున్నాయి. అడ్డాన వడి లోపల మేతల గంట ఏరవచ్చిన వాళ్ళైనరే. మేతలంట వేసిన నీళ్ళమని కాళింగ మడు దగ్గర చేరవచ్చినారు. కళ్ళు తల్లి కామధేను కాళ్ళు జారింది, మడిలో దిగి పడిపోతున్నది. పైగడ్డ మీద పిల్ల దేన ఉన్నది, ఆ కాళింగ మడులో అమ్మవారి తల్లి దేన ఉన్నది. తల్లికి పిల్ల కలిసే కాలం లేదు, పిల్ల తల్లి కలిసే కాలం లేదు. ఎవరు వస్తారో భగవంతుడు నా తల్లి ఎవరు కాపాడుతున్నారు అనుకోని అమ్మవారి పిల్ల దేవ కళ్ళవారు చూస్తా ఉండంగా ఇక్కడ దగ్గర ఒకవేళ జలదూరు పట్టణము, జలదూరు పట్టణమే లేడి రాజ గౌతుడు, గౌతుడు భార్య చూడబోతే హాలియాదే ఉన్నది. అలనాడు ఆర్యదేవి గర్భవాసమందు జన్మించిన వాళ్ళు 7 కుమారులు ఉన్నారైనా. మరి నీలాముని, పాలాముని, గంగాముని, గౌతాముని, ఆ చక్రముని, భూచక్రముని అందరికంటే పెద్దవాడు బాల జమదగ్ని గురు మునీశ్వరుడు. అందరికంటే పెద్దవాడు బాల జమదగ్ని గురుదేవుడు తండ్రి చేసిన పాపకుండ 7 పాపకుండలు చేత పట్టుకున్నాడు. వాయు సింధు కేరళ భద్రాచల వానంది మూనంది కంచి కామ తిరుగుతున్నాడేను. ఎక్కడ వెళ్ళిపోయినా కానీ మునిరాజు పాపాలు పారోకమైతలేవు, మునిరాజు లగ్గమైతలేదు. ఓయమ్మ భగవంతుడు ఎక్కడ వెళ్ళిపోదు, ఏ రాజ్యం అంటే వెళ్ళిపోదు, ఎక్కడ వెళ్ళిపోయి నా పాపాలు పారోకం చేసుకొని వద్దు అనుకోని వల వల మునిరాజు వల పోసుకుంటారా,
వర వర మునిరాజు వరవసుకుంటారా,
వల వల మునిరాజు వల పోసుకుంటారా,
వర వర మునిరాజు వరవసుకుంటారా,
కలకాల మునిరాజు కన్నీరు తీసుకుంటారా.
కలకాల మునిరాజు కన్నీరు తీసుకుంటారా.
మునీశ్వరుడు ఏడు పాప కుండలు భుజాన పెట్టుకొని అద్దాన దారి పట్టుకొని అద్దాని వల పోసుకుంటా దేవుడు వస్తున్నాడే.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
కాకులైన చూడనిది కారండ అడవి లోపల,
కాకులైన దూరనది కారన్న అడవి లోపల,
చీమలైన చూడనిది చిత్తకోటి అడవి లోపల.
చీమలైన దూరనది చిత్తకోటి అడవి లోపల.
ఎప్పుడైతే మునిరాజు ఏడు పాపకుండలు భుజాన పెట్టుకుని అడవి లోపల చేర వచ్చినప్పుడు పిల్ల దేనువ కళ్ళవార చూసింది. గుబ గుబ ఉరికింది మునిరాజు, రెండు ప్రాణాలు పట్టింది. నాయన మునిరాజ, నా తల్లి కామధేను కాలి జారింది, కాళింగములో దిగబడిపోతున్నది. కాళింగముల లోపల నా తల్లి ప్రాణం పోతుంది నాయన, ఇక్కడ నాకు పాలిచ్చేవాళ్ళు లేదు, ఇక్కడ కూడా నా ప్రాణం వెళ్ళిపోతట్టున్నది. నా తల్లి కాపాడు నాయనా, నాయనా. అనుకొని ఒక చేత ఏ ఒక పాపకుండలు పట్టుకుంటూ ఒకవేళ కాళింగముడు సుట్లు మూడు సుట్లు తిప్పినప్పుడు బతుకమ్మ రీతికి వచ్చింది, దేన బయట పడ్డది. ఆ దేన బయట పడ్డప్పుడు మునీశ్వరుని తల మీద ఉన్న పాపకుండం ఒకటి పాపకుండం పారువకమైంది కాళింగం అడుగు లోపల. బయట పడ్డ దేన ఏమంటుంది, కొడకా జమదగ్ని గురుదేవుడా, లగ్నం కాలేదని బాధపడుతున్నావు నాయన. ఎండుకొండ కైలాసం లోపల అమ్మవారి ఎల్లమ్మ పదవత కట్టింది. ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది. కొడకా ముని రాజా రారా నాయమ్మడి. గుండా తీసుకొని ఎండుకొండ కైలాసం రాని వచ్చినారే. లోపల కాంతముని ఉన్నది, దాపల చింతముని ఉన్నది. రెండు దేనములు వార్చి ఒకవేళ తుమ్ము దుమ్మె వరకు తుమ్ము గాలి మేఘాల ఒకవేళ గడ సమ్మమైన. హర హర మహాదేవా.
ఓరి హర హర మహాదేవా.
హర హర మహాదేవా.
ఓరి హర హర మహాదేవా.
హర హర మహాదేవా.
హర హర మహాదేవా.
తల్లి పిల్లారా.
తల్లి పిల్లారా.
రెండు దేనువాలే.
రెండు దేనువాలే.
ఆర్చి తుమ్ములు.
ఆర్చి తుమ్ములు.
ఆ తుమ్ములు దుమ్మంగా.
తుమ్ములు దుమ్మంగా.
ఏడు వదనాలు.
ఏడు వదనాల.
సోయావరమేనా.
సోయావరమేనా.
దేవుడు ఎక్కంగా.
ఐ దేవుడు ఎక్కంగా.
రాజు ఎక్కంగా.
రాజు ఎక్కంగా.
రాజు ఎక్కంగా.
ముని రాజు ఎక్కంగా.
ఆకాశం అదరైనా.
ఆకాశం అదరైనా. భూదేవంతారా.
భూలు పట్టేనా.
భూలు పట్టేనా.
నీళ్ళ మంటలు.
నీళ్ళ మంటలు.
మంటలు పుట్టంగా.
మంటలు పుట్టంగా.
నిప్పు చేదాలే.
నిప్పు చేదాలే.
చెదురు పుట్టంగా.
చెదురు పుట్టంగా.
అక్కడ ముని రాజు దేవుడు గెలవంగా.
రాజు దేవుడు గెలవంగా.